ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి. లూకా సువార్త 12 అధ్యాయం 29 వచనం. ఆత్మీయాహారం కోసం ప్రయాసపడుడి. మీ ప్రతి అవసరతను దేవుడు ఎరిగి ఉన్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిజముగా ఆహారం లేని వారు కలరు, దారిద్రతలో కుములుతున్నారు. అధైర్యపడకూడదు. ఏలియాను కాకులచే ఆహారం ఇచ్చి పోషించిన దేవుడు ఆకాశ పక్షులను పోషిస్తున్నవాడు నిన్ను ఉపవాసం ఉండనీయడు. ధనవంతులు ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టాలి అను సంగతిని మర్చిపోతున్నారు. బీదవారిని ఆదరిస్తే దేవునికి ఆహారం పెట్టిన వారు అవుతారు. ప్రభు అయిన యేసుక్రీస్తు, నేను ఆకలి కొంటిని, నేను దాహముతో ఉంటిని, నేను చెరసాలలో ఉంటిని, నేను రోగినే ఉంటిని, మీరు నన్ను ఆదరించలేదని అంటాడు. ఈ భూలోకంలో బీదవారికి సహాయం చేస్తే అది దేవునికి చేసినట్లు అవుతుంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, బలహీనులను బలపరచు, చెరసాలలో ఉన్నవారిని దర్శించు, రోగులను పరామర్శించు. దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. దేవుడు నీకు ప్రతిఫలమిస్తాడు. ఆత్మీయ ఆహారము దయచేసి దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్.